అందరికీ నమస్కారం. Welcome back to our channel Telugu Samajam. Andhra Pradesh రాష్ట్ర మహిళలకు అందరికీ మన చంద్రబాబు గారు మరియు కూటమి ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్తను అయితే తెలియజేసిందండి. మరి రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు, అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కొన్ని వస్తువులనైతే చంద్రబాబు కానుకగా దసరాకు అందించబోతున్నారు. అదేవిధంగా ఇంకో రెండు స్కీమ్లను కూడా కొత్తగా ప్రారంభించబోతున్నారు. అవన్నీ చెప్పే ముందు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. మన ఛానల్లో రెండు రాష్ట్రాలకు సంబంధించిన స్కీమ్స్, ప్రభుత్వ పథకాలు మరియు గవర్నమెంట్ జాబ్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా మన ఛానల్లో అందుబాటులో ఉంటుందన్నమాట. అందుకోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అయితే మన చంద్రబాబు గారు దసరాకు గాను చంద్రన్న కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరైతే రేషన్ కార్డు ఉన్నాయో వారందరి కోసం రేషన్ కార్డు దుకాణాలలో మరి ఈ యొక్క పప్పు, నూనె, చింతపండు ఇటువంటి ప్రతి ఒక్క ఐటెం మనకింట్లో నిత్యావసరాలలో ఐటమ్స్ అన్నిటినీ రేషన్ కార్డుదారులలో ప్రతి ఒక్కరికి ఒక సంచి అయితే డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారనమాట. ముందుగా వీటిని ఏ జిల్లా నుంచి ప్రారంభించబోతున్నారు అనే దానిపై రేపు ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం. అందుకోసమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మనం లేటెస్ట్గా అప్డేట్ చేస్తూనే ఉంటాం అన్నమాట. అదేవిధంగా మహిళలకు శారీస్ వంటివి కూడా దసరా కానుకగా డిస్ట్రిబ్యూట్ చేయాలని ప్రభుత్వం యోచిస్తూ ఉన్నది. మరి వీటిని ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి చేపిస్తారా లేకుంటే సంక్రాంతికి పోస్ట్ పోన్ చేసి అప్పుడు ఇస్తారా అనే దానిపై ప్రభుత్వం ఒకసారి ఈ యొక్క శారీస్ గురించి కూడా చర్చించినట్టు ఇప్పటికే సంఘాలు మరియు చాలామంది మీడియా మిత్రులైతే బయట తెలియజేశారనమాట. మరియు ఆటో మిత్ర అనే పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు 15,000 చొప్పున అందిస్తామన్న యొక్క నిధులను కూడా ఇప్పటికే విడుదల చేసినట్టు ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ యొక్క సరుకులను, చంద్రన్న కానుక సరుకులను రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ దుకాణాలలో అందుబాటులో రానున్నాయన్నమాట. అయితే ఏ జిల్లా నుంచి ప్రారంభించబోతున్నారు, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ప్రారంభించబోతున్నారు అంటే మన ఛానల్లో రేపు అప్డేట్ రాబోతుంది అనమాట. అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మీ స్నేహితులకి, ఎవరికైనా బంధుమిత్రులకి షేర్ చేయండి. Thank you for watching. Thank you.